హాయ్ అండి, welcome back to our channel L S vlogs. ఇవాళ అయితే మేము పాలు పోస్తామన్నమాట. అంటే నాగుల చవితి చేస్తాము. మా అత్త వాళ్ళు అయితే శ్రావణ మాసంలో మూడో శనివారం అయితే పాలు పోస్తారు. ఇంకా ఇవాళ మూడో శనివారం కా మూడో సోమవారం కాబట్టి మేము కూడా పాలు పోస్తున్నాము. అర్లీ మార్నింగ్ త్రీ థర్టీకే లేచానండి. లేచి మొత్తం లోపల బయట అంతా క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపల పూజ కంప్లీట్ చేయాలి. అందులోనూ ఉపవాసంతో చేయాలండి, ఏమీ తినకూడదు. ఉపవాసంతోనే గుడికి వెళ్ళాలి. ప్లస్ పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి స్కూల్కి కంపల్సరీ వెళ్ళాలి. అందుకని త్రీ థర్టీకే లేచి మొత్తం పూజ పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. సిక్స్ ఓ క్లాక్ కల్లా ప్రసాదం కూడా ప్రిపేర్ చేసేసాను. ఒక పక్క అయితే రైస్ పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ పాయసం కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంటే మా సైడ్ అయితే నాగుల చవితికి సలిమిండి చేస్తారండి. అంటే ఒక వన్ అవర్ ముందే రైస్ని ఇలా నానపెట్టుకొని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మిక్సీ పట్టుకోవాలి. ఆ రైస్ని మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ రైస్ పౌడర్ని జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే రైస్ కొంచెం రవ్వ రవ్వగా ఉందనుకోండి, బెల్లం అందులో పూర్తిగా మిక్స్ కాదనమాట. అందుకే జల్లెడ పట్టుకోవాలి. మరొక పక్క అయితే నువ్వుల సలిమిండి కూడా చేస్తాము. నువ్వులనైతే వేయించుకుంటున్నాను. ఒక పక్క ప్రసాదం అయితే కంప్లీట్ అయిపోయి వచ్చింది. అంటే ఒక్కొక్క సైడు ఒక్కొక్క విధంగా చేస్తారనుకోండి. మా సైడ్ అయితే నాగుల చవితికి ఇలా రెండు రకాల ప్రసాదాలు అయితే తయారు చేస్తారు. అండ్ ఒక పక్క పాయసంలోకి అయితే సేమియా వేసేసుకుంటున్నాను. నేను నిన్న సిక్స్ ఓ క్లాక్ అయితే అమ్మ వాళ్ళ ఊరు నుంచి ఇక్కడికి వచ్చానన్నమాట. ఇంకా వచ్చినప్పటి నుంచి రేపు పూజ చేయాలి కదా అనేదే ఉంది మనసులో. ఇంకా క్లీనింగ్ మొదలు పెట్టేశాను. వెళ్ళేటప్పుడు క్లీన్ చేశాను, అయినా కానీ మనము రేపు పండగ అంటేనే ఎన్నిసార్లు క్లీన్ చేసినా మళ్ళీ ముందు రోజు క్లీన్ చేసుకోవాలి కదా. ఇంకా క్లీనింగ్ అయితే మొదలు పెట్టేశాను. సరుకులన్నీ సర్దుకొని క్లీన్ చేసుకొని పడుకునేసరికి లెవెన్ ఓ క్లాక్ అయింది నైటు. ప్రసాదం అయితే కంప్లీట్ అయిందండి. ఇంకొక పక్క పాలైతే పెట్టేసుకున్నాను. తర్వాత నువ్వుల సలిమిండి కోసం నువ్వులనైతే వేయించుకున్నాం కదా, వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మిక్సీ పట్టుకోవాలి. తగినంత బెల్లం వేయాలి. బెల్లం అనేది కొంచెం ఎక్కువ వేస్తేనే అది ఒక ముద్దలాగా అతుక్కుంటుంది. నేనైతే కొంచెం బెల్లం ఎక్కువగానే వేస్తున్నాను. ఊరికి వెళ్ళాం కదా, అక్కడైతే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. తోటలోకి ఎప్పుడు చూసినా తోటలోనే ఉన్నారు మా నాన్న దగ్గర. బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా ఊరికి వచ్చేసరికి అలసిపోయారనమాట. అర్లీ మార్నింగ్ లేపినా కూడా అస్సలు లేవట్లేదు. కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, గుడికి వెళ్ళాలి, తొందరగా లేవాలని అలానే లేపేశాను.
ఇంకా పిల్లలు అయితే ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఇంకా దేవుడి ఫోటోలు మొత్తం అన్ని పూజ సామాన్లన్నీ క్లీన్ చేసి ఇచ్చాను. మా హస్బెండ్ అయితే పూజ చేస్తున్నారు. ఇంకా అది కూడా మనం చేయాలంటే టైం అయిపోతుందని మా హస్బెండ్ అయితే ఇలా హెల్ప్ చేస్తున్నారనమాట. తర్వాత ఇక్కడ సలిమిండి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా చేస్తామంటే మనం మిక్సీ పట్టుకున్నాం కదా రైస్ పౌడర్ని, దానిలో ఇలా బౌ బెల్లం పౌడర్ని అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఏం లేదండి, ఇంత చాలా సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా బెల్లంని ఆ పౌడర్లో కనుక ఇలా మిక్స్ చేసినట్టయితే అది ఒక ముద్దలాగా తయారవుతుంది. అక్కడికి నేను కొంచెం బెల్లం ఎక్కువే వేసినట్టున్నాను, అది కొంచెం నీళ్ళలాగా అయిపోయింది. ఇప్పుడైతే బాగానే ఉంది, కానీ మళ్ళీ నేను గుడికి వెళ్ళేసరికి అది మొత్తం బాక్స్ నిండా కం ఫుల్ అయిపోయింది. ఇంకొక పక్క నువ్వుల పిండిని అయితే ఇలా ఉండల్లాగా చేసుకుంటున్నాను. అదేంటో మరి మనం ఎప్పుడైనా కొంచెం స్లోగా చేసుకుందాంలే టైం ఉంది అన్నప్పుడు మాత్రం ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. ఫాస్ట్గా చేయాలన్నప్పుడు మాత్రం ఎంత ఫాస్ట్గా ట్రై చేసినా స్లోగానే కంప్లీట్ అవుతున్నాయి పనులు. ఇవాళ ఎంత ఫాస్ట్గా ట్రై చేసినా అసలు పనులే కావట్లేదు. అక్కడికి అందరూ హెల్ప్ చేస్తున్నారు, మా హస్బెండ్ మా పిల్లలు కూడా. నేనైతే ఇక్కడ మా హస్బెండ్కి మొత్తం దేవుడి సామాన్లన్నీ క్లీన్ చేసి ఇచ్చాను. ఇంకా ఆయన అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసారు. తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి ప్రసాదాలు అయితే పెట్టుకుంటున్నాను. ఇది చూడండి, కొంచెం బెల్లం ఎక్కువ కావడం వల్ల కొంచెం ప్లేట్కి అంతకి స్ప్రెడ్ అయిపోయింది ప్రసాదం అంతా. అప్పుడప్పుడు అలా జరుగుతుంటాయిలేండి, మనం ఎంత పర్ఫెక్ట్గా చేయాలనుకున్నా కూడా చిన్న మిస్టేక్ వల్ల కొంచెం మిస్ అవుతుందనమాట. నేను కూడా ఈరోజు అలాగే చేశాను. కొంచెం అనుకున్నాను అప్పటికి కొంచెం బెల్లం తక్కువే వేయాలని, కొంచెం ఎక్కువ పడడం వల్ల అది కొంచెం ప్రసాదం అనేది నీళ్ళలాగా స్ప్రెడ్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, ఇంకా మళ్ళీ వేరేది చే ప్రిపేర్ చేయడానికి కూడా నాకు అంత టైం లేదు. ఇంకా మనం ఏం చేసినా భక్తితో అది ప్రసాదం లాగే ఉంటుంది కాబట్టి ఇంకా దాన్ని అయితే అలానే పెట్టేశాను. తర్వాత మా హస్బెండ్ నేనైతే ఇలా దేవుడికి దండం పెట్టుకొని మొత్తం ప్రసాదాలన్నింటినీ ఇలా ప్లేట్లో పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసామన్నమాట. ఏదేమైనా కొంచెం కష్టమైనా పర్లేదు, ఇలా సిక్స్ ఓ క్లాక్ కల్లా పూజ కనుక కంప్లీట్ చేస్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో కూడా అగరబత్తుల పొగలతో ఇల్లంతా మంచి గుడ్ ఫీల్ని అయితే ఇస్తుంది. నేనైతే వీక్లో three tea three four times అయినా ఇలా చేస్తుంటాను. ఇంకా గుడికి అయితే వచ్చేస్తాము. రాముల గుడి అన్నమాట ఈ గుడి. అంటే గుడి లోపలే నాగులైతే ఉన్నాయి. చాలామంది పుట్టకు పోస్తుంటారు, కానీ మా సైడ్ అయితే ఇలా విగ్రహాలకైతే పోస్తారనమాట. ఇంక ఇక్కడ ఎంట్రీ ఇస్తేనే గుడి లోపల వినాయకుడు అయితే ఉన్నాడు. ఇంకా స్వామికి అయితే దండం పెట్టుకొని ఇక్కడ ఫాస్ట్గా పూజ అయితే కంప్లీట్ చేస్తున్నాను. అక్కడికి లేట్ అయిపోయింది పిల్లలకి. ఇక్కడ మేమైతే ఇలా విగ్రహాలకైతే పూజ చేస్తామన్నమాట నాగుల చవితికి.
Early morning seven o'clock కల్లా గుళ్ళో ఉన్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ సుప్రభాతం వింటూ పూజలు చేస్తున్నారు పంతులు గారు. అప్పటికే చాలా పీస్ఫుల్ మైండ్ అనిపించింది, చాలా ప్రశాంతంగా ఉంది. తర్వాత నేనైతే ఇక్కడ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను విగ్రహాలకి. మా పిల్లలైతే మమ్మీ ఇంత మార్నింగే వస్తారా గుడికి అని అడుగుతున్నారు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా ప్రశాంతంగా ఉంది గుడి మొత్తం. తర్వాత నేనైతే ఇక్కడ మాల అయితే నేనే ప్రిపేర్ చేశాను. కాటన్ ఉంటుంది కదా దూది, దాంతో అయితే ఇలా నేనే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా దాన్ని అయితే విగ్రహాలకి ఇలా వేస్తున్నాను. ఈ దూదితో హారం అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టైం లేక నేనే అసలు ఆ వీడియో తీయలేదు. ఊరి నుంచి వచ్చాను కదా, వచ్చినప్పటి నుంచి క్లీన్ చేసుకొని పూజకు సంబంధించినవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి సరిపోయింది. ఇంకా ఇక్కడైతే హారం అయితే వేసేసుకున్నాను. తర్వాత విగ్రహాలకి పూలైతే పెట్టుకున్నాను. తర్వాత మేమైతే ఇలా తమలపాకులు ఉంటాయి కదండి, వాటినైతే ఒక ఐదు తమలపాకులు ఇలా విగ్రహాల ముందు పెట్టి మేము ప్రిపేర్ చేసుకున్నాం కదా సలిమిండి, రెండు రకాల సలిమిండి, వాటినైతే తమలపాకులో ఇలా విగ్రహాల ముందు పెడతామన్నమాట. టైం అయిపోతుందన్న హడావిడిలో ఏదో ఒకటి మర్చిపోతుంటాం కదా, నేను కూడా అలాగే పాలైతే మర్చిపోయానండి. పాలని ఒక క్యా బాటిల్లో తీసుకున్నాను, వాటినైతే మర్చిపోయాను. పూజ కంప్లీట్ అయిపోయే టైంకి గుర్తొచ్చిందనమాట. ఇంకా అప్పుడు ఏం చేస్తాం, చాలా దూరం వచ్చేసాం కదా అని గుడి పక్కన ఒక అంగడి అయితే ఉంది. ఇంకా అక్కడ పాల ప్యాకెట్లు దొరుకుతాయి కదా, ఇంకా వాటినైతే తీసుకొచ్చి ఇలా పూజ అయితే చేసుకున్నాము. ఇంకా తప్పదు కదా, ఏం చేస్తాం, ఇంకా అప్పుడప్పుడు ఇలా జరుగుతుంది. మనం నిష్ఠగా ఉన్న దాంట్లోనే పూజ చేయాలి, ఇలానే చేయాలి అలానే చేయాలి అని దేవుడైతే చెప్పడు కదా. ఇంకేం చేస్తాం, మర్చిపోయాం కదా, ఇంకా తప్పదు అన్నట్టు ఇంకా అక్కడ దొరికిన పాలతోనే ఇలా పూజ చేయాల్సి వచ్చిందన్నమాట. ఇంకా అక్కడ కంకణాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మనం ఇంటి దగ్గర విగ్రహాల మీద వేసేకైతే ఇలా దారంతో పసుపు కలిపి ప్రిపేర్ చేసింటాం కదా, వాటికి అక్కడ పూలును కట్టి వాటిని ఒక ఫ దేవి విగ్రహాల మీదకైతే వేయాలి. అలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటిని తీసుకొని మనం కట్టుకోవాలన్నమాట. అలా కట్టుకుంటే దేవుడి అని అనుగ్రహం మనకు కలుగుతుందని నేనైతే నమ్ముతాను. ఇంకా అలానే చేశాను నేనైతే. ఇంకా ఫైనల్గా దీపం అయితే పెట్టేశాను.
ఇంకా చాలామంది వెయిట్ చేస్తున్నారు, మా పూజ కంప్లీట్ అయిపోతేనే చేయాలని చాలామంది ఉన్నారు. అందుకని కొంచెం ఫాస్ట్గా చేయాల్సి వచ్చిందనమాట పూజ. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసేసాము. మా పిల్లలతో కూడా ఇలా పూజ చేపించేశాను. నేను చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల పూజ అయితే ఇలా జరిగిందనమాట. మా సైడ్ అయితే విగ్రహాలకి ఆవు పాలతోనే పోస్తారనమాట. అంటే బాటిల్ నేను ఇంటి దగ్గరే మర్చిపోవాల్సి మర్చిపోయాను. ఇంకా చేసేది ఏం లేక మా హస్బెండ్ అయితే పక్కన ఉన్న స్టోర్లో ఒక ప్యాకెట్ అయితే తెచ్చారు. ఇంకా వాటితోనే ఇలా పూజ అయితే కంప్లీట్ చేయాల్సి వచ్చింది. నేనైతే పూజ ఇలానే చేయాలి అలానే చేయాలనేది అయితే పెద్దగా పట్టించుకోను. ఏదో ఒకలాగా నిష్ఠిగా సాంప్రదాయంగా పూజ చేయాలి. ఇంకే ఎలాగో అలాగా పూజ అయితే కంప్లీట్ చేశాము. తర్వాత ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నాను, కానీ ఎంత ట్రై చేసినా నాకైతే అస్సలు పగలట్లేదు. ఇంకా చెయ్యి నొప్పిస్తూ ఉంది. ఇంకా తర్వాత మా హస్బెండ్ని అయితే పిలిచాను. ఆయన అయితే ఇంకా టెంకాయనైతే ఇలా కొట్టారనమాట. ఫైనల్గా ఇన్ టైంకి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. మా పిల్లల స్కూల్ టైంకి ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత దేవుడికి అయితే ఇలా దండం పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసాము. తర్వాత ఇలా చెట్టుకైతే ఇలా దారం అయితే చుట్టుతామన్నమాట. ఇంకా ఆ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. నేను నా చిట్టి తల్లి ఇద్దరము ఇలా పూజ అయితే చేసుకున్నాము ఈసారి నాగుల చవితి. ఏదేమైనా ఇంట్లో కనుక ఆడపిల్లల్లో ఉంటే ఎంత లక్షణంగా ఉంటుందో కదా. పూజ చేసేటప్పుడు నేను ఏం చేసినా ప్రతీదీ తను కూడా అలాగే చేసింది. ఇంకా ఫైనల్గా ఇక్కడ శివుడికి అయితే దండం పెట్టుకున్నాము. ఇంకా ఇంకొక పక్క ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది. ఇంకా అక్కడ కూడా పూజ చేసేసాము. ఒక్కొక్కరు ఒక్కొక్క గాడ్ని అయితే నమ్ముతారు కదా, నేను కూడా అలా ఆంజనేయ స్వామిని చూశానంటే నాకు ఎక్కడ లేని వైబ్రేషన్ వచ్చేస్తుంది. చాలా ఇష్టమైన గాడ్ అనమాట. నాకు బాగా స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ని అయితే ఇస్తాడు దేవుడు. నేను ఎప్పుడు ప్రతి సాటర్డే సాటర్డే గుడికి అయితే వెళ్తాను ఆంజనేయ స్వామి టెంపుల్కి. ఇంకా ఇక్కడైతే వినాయకుడి విగ్రహం అయితే ఉంది. ఇంకా అక్కడ కూడా పూజ అయితే కంప్లీట్ చేసేసాము. నేను నా చిట్టి తల్లి ఇద్దరము మొత్తం పూజ అంతా ఇలా చేసుకున్నాం అన్నమాట. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత నేను తీసుకెళ్ళిన ప్రసాదం అంతా అందరికీ పెట్టేసి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అలా కూర్చొని బయటకైతే వచ్చేసాము.
ఫైనల్గా ఇంకా బయటకైతే వచ్చేసాము. పిల్లలు మేము ఇలా పూజ అయితే మనస్ఫూర్తిగా కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. తర్వాత నేనైతే ఇలా ప్రసాదం తింటున్నాను. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా మరి బాయ్. మరొక మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా. ఓకేనా, బాయ్.